మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri talk. మరి మీకు తెలిసిన విషయమే కదా, అనేక విషయాల మీద చిత్తలూరి టాక్ ఉంటుంది, రకరకాల అంశాల మీద మాట్లాడటం ఉంటుంది. అంటే మీతో షేర్ చేసుకోవటమే దాని ప్రధాన లక్ష్యం. సరే, ఇవాళ మనకు రకరకాలుగా ఎన్నికల సీజన్ మొదలవుతుంది. అఫ్కోర్స్ ఇవాళ కూడా మనం ఎన్నికల ఋతువు దగ్గర నిలబడి ఉన్నాం. అది ఎట్లాంటి ఎన్నికలైనా కావచ్చు. ఇన్ జనరల్గా మనం మాట్లాడుకోవాల్సిన సందర్భం ఉంటుంది. నిజానికి రాజకీయాలు కొంతమందికి పడకపోయినా, రాజకీయాల్ని మనం ఎంత దూరం పెట్టాలనుకున్నా అవి వరదలా మనల్ని చుట్టుముడతాయి. మరి దాంట్లోంచి ఈదుకుంటూ మనం పోవాల్సిందే. కొన్నిసార్లు మనం ఎంత పరోక్షంగా రాజకీయాలకు దూరంగా ఉన్నప్పటికీ అవి మనల్ని నిర్దేశిస్తుంటాయి. ఎందుకంటే they are the part and parcel of our life. ప్రతి ఒక్క ప్రతి ఒక్క వ్యక్తి యొక్క జీవితాన్ని నిర్దేశిస్తూ ఉంటుంది రాజకీయం. సో దాంట్లో ప్రధానమైన భాగం ఏంటంటే మరి ఎన్నికల సమయం. ఏదేమైనప్పటికీ కూడా ముఖ్యంగా ఏమిటంటే నా ప్రధాన ఉద్దేశం ఎవరిని ఉద్దేశించి కానీ ఎవరిని ఉద్దేశించి కానీ చెప్పేటువంటి అభిప్రాయం ఇది కాదు. కేవలం ఈ సమాజంలో బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా మనం ఎట్లా ఆలోచన చేయాలి, మన అభిప్రాయాలు ఎట్లా ఉంటాయి అని చెప్పేసి it is only the sharing dais మాత్రమే అని గమనించాలి. అయితే మరి ఎట్లాంటి నాయకుడికి ఓటేయాలి, అసలు ఓటు ఎవరికి వేయాలి, ఇది ఒక మిలియన్ డాలర్లు ప్రశ్నగా నాకు అనిపిస్తుందండి. నిజానికి చాలామంది ఈ విషయాన్ని ఎంతమంది సీరియస్గా తీసుకుంటారో తెలియదు, కానీ సీరియస్గా తీసుకుంటే అద్భుతమైనటువంటి ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యయుతమైనటువంటి సమాజాన్ని మనం నెలకొల్పే అవకాశం ఉంటుంది. నాకు చాలాసార్లు అనిపిస్తుంది. చూడండి, మొన్న ఇటీవల ఏదో ఒక చోట కూరగాయలు తీసుకోవటం కోసం మార్కెట్కి వెళ్ళాల్సి వస్తే నేను నా మిత్రుడు వెళ్ళి అక్కడ కూరగాయలు కొంటున్న సందర్భంలో ఆ బుట్ట నిండా మరి వంకాయలను ఎంపిక చేసే సమయం అది. అంటే బుట్ట నిండా చాలా చాలా పుచ్చి వంకాయలు ఉన్నాయి. కానీ ఎన్నో ఆ పుచ్చి వంకాయలు అన్నిటినీ చేతిలోకి తీసుకుని సూక్ష్మ పరిశీలన చేసి మంచి వంకాయలు మాత్రమే ఎంపిక చేసుకోవడం జరిగింది. మేమే కాదు, ప్రతి వాళ్ళ అనుభవంలో ఇట్లాంటిది ఉంటుంది. అంటే నువ్వు కూరగాయల మార్కెట్కి పోయినప్పుడు టొమాటోలో వంకాయలు ఏవో ఒకటి ఎంపిక చేసుకునే క్రమంలో ఆ పుట్ట నిండా రకరకాల వంకాయలు ఉంటాయి. వాటిలో పుచ్చు ఏమిటి అనేది మనం సెలెక్ట్ చేసుకుంటాం. పుచ్చు టమాటాలు ఏమిటి అనేది సెలెక్ట్ చేసుకునే క్రమంలో వాటిని పక్కన పెట్టేస్తాం. ఇది పుచ్చు టమాటా అంటే దాన్ని పక్కన పెట్టేస్తాం, ఇది పుచ్చు వంకాయ అంటే దాన్ని పక్కన పెట్టేస్తాం. అంటే మనం ఒక పూట తిని అవతల పారేసేటువంటి ఒక కూరగాయ ఎంపికలోనే మనం ఇంత చాలా జాగ్రత్తగా మనం ఆచితూచి మరి మరి బేరమాడే విషయం కూడా ఉంటుంది. వాటి ఎంపిక విషయంలో మాత్రం సూక్ష్మ పరిశీలన చేసి మనం వాటిని కూరగాయలు ఎంపిక చేసుకుని ఇంటికి తెచ్చుకుంటాం. మరి ఈ సమాజానికి, ఈ దేశానికి, ఈ సమాజానికి అవసరమైనటువంటి, అంటే మన జీవితాన్ని నిర్దేశించేటువంటి ఒక నాయకుడి ఎంపికలో మనం ఎంత జాగ్రత్త పడుతున్నాం అనేది పాయింట్ అండి. నేను చెప్పదలుచుకున్న పాయింట్ అది. అంటే మనం ఎట్లాంటి నాయకుడిని చూస్తున్నాం, ఎట్లాంటి నాయకుడిని ఎంపిక చేసుకోవాలి అంటే ఒక నాయకుడిని సమాజం ఈ సమాజానికి అవసరమైన ఒక నాయకుడిని ఎంపిక చేసే ప్రక్రియలో నువ్వు భాగస్థుడివైనప్పుడు, మరి ఒక కూరగాయల దగ్గరే నువ్వు అంత జాగ్రత్త పడుతున్నప్పుడు, పుచ్చొంకాయలన్నిటినీ పక్కన పడేసి మంచి వంకాయలను మాత్రమే ఎంపిక చేసుకుంటున్నప్పుడు, మరి ఈ సమాజానికి అవసరమైనటువంటి, మరి ఈ సమాజంలో భాగమైనటువంటి నీ జీవితాన్ని నిర్దేశించేటువంటి ఒక నాయకుడి ఎంపికలో నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది ఎప్పుడైనా ఆలోచించావా అనేది నా అభిప్రాయం అండి. అంటే కాబట్టి ఓటే ఎవరికి వేయాలి అనుకున్నప్పుడు మనం అంటే మన చుట్టూ ఎన్నికల ఋతువులో అనేక మంది అనేక రకాలుగా అనేక రకాల ఎజెండాలతో వస్తూ ఉంటారు. అంటే పార్టీ ఎజెండాలు ఏవైనా, వాళ్ళ వాళ్ళ ఎజెండాలు ఏవైనా, మరి సమాజ అభివృద్ధి వైపు ఎవరైతే ఆలోచిస్తారో అట్లాంటి వాళ్ళని కదా మనం ఎంపిక చేసుకోవాల్సింది. ఇక ఎన్నికల సమయంలో ఎట్లా ఉంటుందంటే ఒక ఓటరుని ప్రభావితం చేయడానికి అనేక అనేక ప్రలోభాలు మనల్ని చుట్టుముడతాయి. మరి ఎన్ని ప్రలోభాలు చుట్టుముట్టినా నువ్వు వేటికి తలగ్గకూడదు. నీకంటూ ఒక శాస్త్రీయ దృక్పథంతో ఆలోచించగలిగేటువంటి మేధా సంపత్తిని మనం కలిగి ఉండాలి. ఎట్లా అంటే ఇవాళ వ్యక్తి ప్రయోజనం కంటే కూడా సామాజిక ప్రయోజనం ముఖ్యం. అంటే ఒక సమాజ అభివృద్ధికి పాటుపడేటువంటి నాయకుణ్ణి మనం ఎంపిక చేసుకుంటే అప్పుడు ఏమవుతుందంటే, అంటే ఒక వ్యవస్థ అభివృద్ధికి పాటుపడేటువంటి వ్యక్తిని మనం ఎంపిక చేసుకుంటే అప్పుడు ఆ వ్యవస్థలో నువ్వు ఒక భాగమే కాబట్టి ఆ వ్యవస్థ అభివృద్ధి చెందటం వల్ల ఆ వ్యవస్థలో భాగమైనటువంటి నువ్వు కూడా అభివృద్ధి చెందుతావు. కానీ ఎప్పుడైనా అభివృద్ధి అనేది వ్యక్తి దగ్గరే ఆగిపోకూడదండి. ఏ కొద్ది మంది వ్యక్తి ప్రయోజనాల కోసమో అది కేటాయించబడినప్పుడు మరి మెజారిటీగా ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి మిగతా వ్యక్తుల దాకా అభివృద్ధి రాదు. అంటే కొంతమంది బాగుపడేటువంటి అంశాల వైపు మనం చూడకూడదు. సామూహికంగా ఒక వ్యవస్థను బాగుపరిచేటువంటి నాయకత్వం ఎక్కడున్నా కానీ దానికి మనం సలాం చేయాలి. ఆ నాయకత్వ ఎంపికలో మనం భాగస్థులం కావాలి అనేది నా అభిప్రాయం. కాబట్టి ఎవరైతే ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని నిలబెడతారో, ఎవరైతే ప్రజల హక్కుల కోసం పోరాటం చేస్తారో, ఎవరైతే మనం ఎప్పుడైనా చివరి లైన్లో లైన్లో చివరి లైన్లో చివరగా నిలబడినటువంటి వ్యక్తికి చేయి అందించి తనతో కూడా నడిపించుకెళ్ళి తన అవసరాల గురించి, హక్కుల గురించి అడిగి తెలుసుకుని ఎవరైతే మన అవసరాల కోసం, మన ప్రయోజనాల కోసం, మన హక్కుల కోసం గొంతిస్తారో మనం భుజం మీద చేయి వేసి తీసుకెళ్ళి మన హక్కుల కోసం గొంతిచ్చి మన వైపు మాట్లాడతారో అట్లాంటి నాయకుడు కదా మనకు కావాల్సింది. అవును, ఇంకా ఈ సమాజంలో గొప్ప గొప్ప నాయకులు ఎందరో ఉన్నారు. నిజాయితీగా, నిరాడంబరంగా, సింపుల్ లివింగ్తో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అవసరమైతే సొంతంగా తను చేస్తూ ఉన్నటువంటి తన సంపాదనలోంచి కొంత భాగాన్ని ఈ సమాజంలోని వ్యవస్థ కోసం, వ్యక్తుల కోసం, ఈ సమ ఈ వ్యవస్థ కోసం ఖర్చు పెడుతూ నిస్వార్థంగా సేవ చేసేటువంటి నాయకులు కూడా మరి ఉన్నారేమో మనం చెక్ చేసుకోవాలి. ఎస్, ఉంటారు. ఎక్కడో ఓ చోట నికార్సైనటువంటి, నిజాయితీ కలిగినటువంటి, నిబద్ధత కలిగినటువంటి నాయకులు కూడా ఉంటారు. మరి నీ ముందున్నటువంటి మరి నాయకత్వాల్లో అట్లాంటి నాయకత్వం ఏమైనా ఉందేమో నువ్వు సరిచూసుకోవాలి. అట్లాంటి నాయకత్వాన్ని ఎంపిక చేసుకోవటంలో నువ్వు చాలా తెలివిగా వ్యవహరించాలి. ఇవాళ కొన్ని కొన్నిసార్లు నాకు అనిపిస్తుంది, చాలా విచిత్రంగానూ అనిపిస్తుంది. నాలుగు గోడల మధ్య ఒక దేశాన్ని, ఆ నాలుగు గోడల మధ్య ఈ దేశానికి అవసరమైనటువంటి ఒక తరాన్ని తయారు చేసేటువంటి మేధోలోకం ఒకటి ఉంది. మరి అట్లాంటి మేధోలోకం కూడా మరి అప్పుడప్పుడు తప్పటడుగులు వేస్తుందా అనిపిస్తుంది కొన్ని కొన్ని పరిణామాలు చూస్తున్నప్పుడు. చిన్న చిన్న అంశాలకి తాత్కాలికంగా నాకేమిటి ప్రయోజనం అని ఆలోచించే దిశలో కూడా కొంత మైండ్ సెట్ ఉందేమో అనిపిస్తోంది. నిజంగా ఒక తరాన్ని తయారు చేసేటువంటి మేధావులు కూడా ఆలోచించాల్సిన విధానం ఇది కాదు కదా. అంటే నీ వ్యక్తిగత ప్రయోజనం కోసం ఈ సమాజాన్ని తాకట్టు పెట్టే పని మనం చేయకూడదు. తాత్కాలిక ప్రయోజనాలదేముంది, ఎవరైనా గెలవటానికి, ఎవరైనా అధికారం చేజిక్కించుకోవటానికి అనేక రకాలైనటువంటి ప్రలోభాలకు గురి చేసేటువంటి ఒక వాతావరణం కూడా ఉంటుంది. కానీ ఒక మేధావిగా, మరి ఒక తరాన్ని తయారు చేసే వ్యక్తులుగా మనలాంటి వాళ్ళం, అంటే కొంత మేధావి వర్గం కూడా ప్రలోభాలకు గురవటం ఏమిటండి, వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకోవటం ఏంటండి? తాత్కాలికంగా నీకు ఒక ప్రయోజనాన్ని కలిగిస్తున్నాడు ఒక వ్యక్తి అంటే తద్వారా నీ ద్వారా తర్వాత అనేక ప్రయోజనాలు పొందే అవకాశం అతను చేస్తున్నాడని కదా. అంటే వ్యక్తి కోసం కాదు, ప్రలోభాల గురించి మనం ఆ ప్రలోభాల్లో పడకూడదు, ఆ ప్రలోభాల వలలో చిక్కిపోకూడదు. ఎందుకంటే నీ చుట్టూ ఒక సమాజం ఉంది, నువ్వు స్వప్నించే ఒక సమాజం ఉంది, నువ్వు ఆశించే ఒక సమాజం ఉంది. నీతో పాటు మరో పది మంది బాగుపడే వ్యవస్థ వైపు మనం ఆలోచించాలి. నిజంగా మన అవసరాల కోసం, మన హక్కుల కోసం మనల్ని నడిపించే వ్యక్తి, మన కలల్ని నెరవేర్చే వ్యక్తి, అట్లాంటి నాయకుడు ఎవరైనా ఉన్నారో లేదో మనం శాస్త్రీయ అవగాహనతోటి పరిశీలించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, మనం ఏ పార్టీ అయినా ఏ జెండా అయినా మన ఎజెండా ఏమిటంటే ఈ వ్యవస్థ కోసం, ఈ సమాజం కోసం చిన్న పెద్ద తేడా తెలియకుండా, నేను ముందే చెప్పినట్లు ఎక్కడో చివరి వరుసలో చివరగా ఉన్న వ్యక్తికి కూడా చేయి అందించి ముందుకు నడిపించే ఒక నాయకుడిని మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. ఎంపిక తప్పనిసరి కదా. కాబట్టి మరి అట్లాంటి నాయకుడి కోసం, అట్లాంటి నిజాయితీ కలిగిన, నిబద్ధత కలిగిన, నిరాడంబరత కలిగిన మన హక్కుల కోసం ముందుకు నడిచి మరి పోరాటం చేసే వ్యక్తులు ఎవరైనా, అట్లాంటి నాయకత్వం ఎక్కడైనా ఉందేమో మనం సరిచూసుకోవాలి. అట్లాంటి నాయకుడిని ఎంపిక చేసుకోవాలి మనం. అది ఏ ఎన్నిక అయినప్పటికీ కూడా మరి అట్లాంటి నాయకుడిని మనం కదా ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది కదా. కాబట్టి మరి ఎన్నికల ఋతువు దగ్గర మనం నిలబడి ఉన్న సందర్భంలో మరి మనం మన మేధాశక్తిని కాస్త ఉపయోగించి ఈ వ్యవస్థను అభివృద్ధి చేసేటువంటి, అంటే సామాజిక ప్రయోజనాన్ని దిశగా ఆలోచింపజేసేటువంటి ఆలోచన చేసి ఆ సమాజ అభివృద్ధికి డెమోక్రాటిక్ స్పేస్ ఇస్తూ మరి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టగలిగేటువంటి నాయకత్వాన్ని మనం చాలా తెలివిగా ఎంపిక చేసుకోవాల్సి ఉంది అని నా అభిప్రాయం. బట్ ఏదైనా మన చుట్టూ అనేక అంశాలు జరుగుతూ ఉంటాయండి. మనం వాటిని తప్పించుకోలేం, వాటి నుండి తప్పించుకోలేం. కానీ ఈ సమాజంలో మనం భాగమే కాబట్టి మరి ఏ అంశం మీదైనా మనం ప్రజాస్వామ్యయుతంగా మాట్లాడుకోవటం, నిజాయితీగా చర్చించుకోవటం అనేది అవసరం. ఇవన్నీ మీకు తెలియవని కాదు, కాకపోతే తెలిసిన అంశాన్ని కూడా మనం ఒక్కసారి మాట్లాడుకోవటం ద్వారా మనల్ని మనం పునఃపరిశీలించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అంతా వ్యవస్థలో భాగమే కదా. వ్యక్తులుగా ఎవరి జీవనం వారిదైనప్పటికీ కూడా మన వ్యవస్థలో భాగస్థులమే కాబట్టి, ఈ సమాజంలో భాగస్థులమే కాబట్టి మరి ఈ సమాజంలో జరిగే అనేక పరి అనేక పరిణామాల మీద కూడా మన అభిప్రాయం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మనం మరి ఈ ఎన్నికల సమయాన మాట్లాడుకోవడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, మంచి నాయకత్వాన్ని ఎవరైనా ఏముంది, మనకు మంచి నాయకత్వం కావాలి, మనల్ని ముందుంచి ముందుండి నడిపించి నడిపించగలిగే నాయకత్వం కావాలి, మన హక్కుల కోసం నినదించగలిగే నాయకత్వం కావాలి, మన అవసరాల్ని, మన ప్రయోజనాల్ని, సామాజిక శ్రేయస్సు శ్రేయస్సును సామాజిక శ్రేయస్సును కాపాడే ఒక వ్యవస్థ శ్రేయస్సును కాపాడేటువంటి నాయకత్వాన్ని ఎంపిక చేసుకునే సమయం, ఆ ఎంపిక చేసుకునే బాధ్యత మనందరికీ ఉండాలి.
అని నా అభిప్రాయం. కాబట్టి మంచి వ్యవస్థ కోసం, మంచి సమాజ నిర్మాణం కోసం మరి మంచి ఎంపిక మనం చేసుకుందాం, చేసుకోవాలి కూడా. అంతే కదా. నేను ముందే చెప్పినట్టు కూరగాయలను ఎంపిక చేసుకోవడంలోనే మనం పుచ్చ వంకాయల్ని పక్కన పెట్టేస్తాం. మంచి వంకాయల్ని ఎంపిక చేసుకునేటువంటి క్రమంలో దానికి చాలా సమయం వెచ్చిస్తాం, సూక్ష్మ పరిశీలన చేసి ఎంపిక చేసుకుంటాం. మరి ఒక గొప్ప నాయకత్వాన్ని ఎంపిక చేసుకున్న దగ్గర ఇంకా మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత బాధ్యతగా ఉండాలి, అది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది మిత్రులారా ఈరోజు what I wanted to drive home, this is a point. So మీ అందరికీ నచ్చిందనుకుంటాను. So love you all, me Chittaluri.